అవంతా నల్ల చేపలు. రా దిగిరా.
యా, ఈ గబ్బులు ఎవరు దిగొస్తాను?
దిగిరా దిగిరా దిగిరా.
పట్టు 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 పట్టు,
ఏం చేస్తాను రా? వీడియోలు తీసేద్దరా స్వామి రే.
వీడియో తీసాను, పట్టు పట్టు పట్టు.
స్వామి, నల్ల చేపలు వీడియోలు ఏం తెలుసాయి?
నల్ల చేపలా? అది ఏమి పిచ్చో ఏమో నీకబ్బా.
వీటి నుంచి చల్లుతావు భయ్యా అంతా. అబ్బా.
రెండు స్టెప్లు ఎవరో ముందుగానే పట్టే అయినారు దీంట్లో.
అందరూ ఇంకా ఉంది ఏమో దీంట్లో.
ఆడే ఆడే నేను ముందరే ఉన్నా చూడు, ఎయ్యి పట్టు దాన్ని.
ఉండరా పరే నా.
ఆ సెల్కి ఫస్ట్ జిబ్బేసుకో.
అది ఏమైతుంది జిప్పు వస్తుంది పోతే. లైవ్ లైవ్ పెట్టేసి భయ్యా వీడియో ఫోన్ తీసేస్తా కొత్తది. నాకంతా లక్షల్లోనే చూస్తారు. ఇది ఇట్లాంటి పెడితే చూస్తారా? టమాటాలు చేతి ఉంటే ఎవరు బాధనా
టమాటా చేతులు ఆడాను
సీజన్ ఉన్నా అంత ఎక్కువ దూరం భయ్యా. అబ్బామంటే 10,000 20,000 వస్తారు. ఇట్లాంటివి పెట్టే చూసే లక్షల్లో చూసేస్తారు.
మమ్మ నీ వెనకాల పక్క పెద్ద చేపను పట్టు మమ్మ.
వెనక ఏడాడు వచ్చిరా, ఇంకా అంత దూరం రాలేదు.
నేను చెప్తే అది వెనకాల ఉండేది అది.
భయం అవుతుంది ఉండరా స్వామి.
అది వేరే, అది వేరే, అది వేరే.
దూరుకుండే.
పామును బట్టి ఎత్తుడాలి నువ్వు.
ఒకసారి బట్టే ఏంటిరా స్వామి ముక్కులో తెలక. అరే అని అమ్మాయి ఇంకా అది ఎట్లా ఏం మాట్లాడలేదురా అది. ఆడుకోచే.
ఓడెళ్ళిపా.
నమస్తే అన్నావు, నేనన్నావు. బిగ్ బాస్ లేక ఎట్లయినా వెళ్ళాలన్నా
ప్లీజ్ అన్నా, బురదలో ఉండ అన్నా.
బురద తినేయమంటావా ఎట్లా? వాడు ముండగా తినేస్తాడు.
అట్లనే ఇప్పుడు దీన్ని పోసుకోను.
వాడు ఓ అరిచేస్తూ
ఆ ఫ్రెండ్స్ మళ్ళీ వచ్చినా అంటే మళ్ళీ వచ్చినా.
అమ్మ ఎంత చిన్నగా
పెద్ద చేప పట్టినారా? చేప, ఆ పిల్ల చేప అది, పిల్ల చేప అది. పెద్దది పట్టు మామ అంటే పిల్లది పడతాడు.
పెద్దది ఇంకా రాలేదు. ఉండరా తిమింగలమా, తిమింగలం దొరుకుతుంది తప్పించుకో.
ఆ ఫ్రెండ్స్ మళ్ళీ వచ్చినా, మళ్ళీ వచ్చినా అంటే చేపలు పడతాం.
పట్టిన వాళ్ళు దగ్గర ఏడు వచ్చేస్తాం మళ్ళా.
దొరికినా
ఉండరా నైనా, నీ బాధ ఇదే. దొరికిందిరా.
పట్టు, చూపించు చూపించు. కేజీ ఉంది ఫ్రెండ్స్ అది. అది కూడా వెళ్ళిపోయా.
గట్టిగా పట్టుకుంటే కదా అది పక్క పడింది చూడు.
నా గుడ్లంతా గలీజ్.
మామ పట్టు మామ, పట్టు మామ, ఎత్తుకురా మామ. ఏ ఏ.
ఒకటి నేను ఒకటి ఎత్తుకుంటాను రే, ఇద్దరు కలిసి వీడియో తీద్దాం. అయ్యో.
పాయ్ పాయ్ రాలిపోయింది. అదేం పామా మామ అది?
గట్టిగా పట్టుకోవాలి.
అది ఒర్రే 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 ఒర్రే.
అట్లా బాగా చూడు, ఆ మగ నాకు ఆకుండే మగ నా భయం.
నీకేం భయ్యా, నడుము సొట్ట అయిపోయింది.
ఎవరు ఏటేసినారు? ఏటేసినారు? దాన్ని నువ్వు పట్టలేవు.
తీస్తా ఉండు, వస్తా.
అమ్మా.
దొరలే ఆడ ఇలా. ఏరా? ఒకటి.
ఏ, ఏ, ఏమమ్మా?
అడిగాను నా మడ్డ. అడిగి చోట చేయండి అడిగాడా?
ఊరికే అట్లా కాంచేపు ఉంటే.
ఒక చేప అప్పుడే.
అన్నీ అవేనే.
చిన్న.
దానికి వెళ్ళి నడుము సొట్ట అయింది, తొక్కేసిండేదే ఏమది? ఏం భయ్యా?